హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే నేను మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేసుకున్నానండి ఈ వీడియోలో. లేచిన కాంచి అయితే ఇంకా పిల్లలు వెళ్ళే వరకు కొంచెం హడావుడి హడావుడిగా ఉంటుంది కదా. ఈరోజు అయితే కాకరకాయ ఫ్రై అయితే చేసుకున్నానండి. దానికోసం కాకరకాయలు అయితే నేను పెరుగు, సాల్ట్, పసుపు వేసుకుని అయితే ఉడకబెట్టేసుకున్నాను. ఉడకబెట్టుకున్న తర్వాత తాలింపు అయితే వేసుకున్నాను. తాలింపు వేగిన తర్వాత కాకరకాయ ముక్కలు అందులో వేసేసుకున్నాను. దానికి కావాల్సిన వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. పల్లీలు, ఎండుమిర్చి, నువ్వులు, అలాగే వెల్లుల్లిపాయలు ఇవన్నీ అయితే వేపించేసుకుని మిక్సీలో అయితే పెట్టేసుకున్నానండి. అవి కాకరకాయ వేగిన తర్వాత వెల్లుల్లి కారం అందులో వేసేయడమే. కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది అలా చేసుకుంటే. ఇష్టం లేదన్న వాళ్ళు కూడా తినేస్తారన్నమాట. మా పిల్లలకి అయితే చాలా ఇష్టం. నేను ఇలాగే చేస్తాను ఎప్పుడు కూడా. కారపొడి టైప్లో టేస్ట్ అది చాలా బాగుంటుంది. ఆ పల్లీలు టేస్ట్ అయితే తెలుస్తుంది అన్నమాట అందులోని. పల్లీలు, కొబ్బరి ఇవన్నీ వేసుకుంటాను కదా. ఇంకా పక్కనే పాలు అయితే కాసేసుకున్నాను. ఇంక పిల్లలకి పాలు కలిపేసుకుని అన్నీ ఒక చోట అయితే పెట్టుకుంటానండి. వాళ్ళకి వెళ్ళేటప్పుడు సర్దడానికి వీలుగా ఉండేలాగా అన్నీ ఒక చోట సర్దేసుకుంటా. ఇవైతే బాక్సులు అన్నీ ముందు రోజే నైట్ క్లీన్ చేసుకుని ఒక బకెట్లో అయితే పెట్టేసుకుంటాను. నాకు కొంచెం ఓసిడి ప్రాబ్లం ఉంది, దానికైతే మెడిసిన్ లేదు, చాదస్తమాట. కొంచెం రుద్దిందే రుద్దుతాను. ఆ బకెట్లో ఎందుకు పెట్టుకున్నానంటే ఆ బకెట్ దేనికి వాడనండి, అది ఓన్లీ పిల్లలు బాక్సులు అయితే నైట్ కడిగేసి అందులో పెట్టేస్తాను. మార్నింగ్ మళ్ళీ ఇంకోసారి కడుక్కుని బాక్స్ అయితే పెడతాను అనమాట. ఇక్కడ తమలపాకు పాదు చూసారా, పైకంటే వచ్చేసింది. ఒకసారి ఎప్పుడో వేసానండి, ఇక్కడ అదంతా వచ్చేసింది. తమలపాకు రసం చేద్దామని అయితే కట్ చేసుకున్నాను. ఇంట్లో అందరికీ జలుబుల కింద ఉంది, ఇంకా రసం చేశానంటే సెట్ అయిపోద్దని రసం అయితే పెడదామని ఆకులు అయితే కట్ చేసుకున్నాను. ఇంకా ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి ఒక పక్క నుంచి. ఇడ్లీ అయితే ఇంకా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కాకరకాయ ఫ్రై అయితే ఇంకా రెడీ అయిపోయింది. అదైతే దించేసుకుని ఆ పొయ్యి మీదే ఇంకా అన్నం అయితే పెట్టేసుకున్నాం. ముందైతే బియ్యం నానబెట్టుకుంటానండి మార్నింగే, అది అలా పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఇవన్నీ ఒక చోట అయితే పెట్టుకుంటాను. పిల్లలు వెళ్ళేటప్పుడు అన్నీ సర్దడానికి వీలుగా ఉండేలాగా బ్యాగులు అవిని. ఇంకా ఇప్పుడు రసానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తమలపాకు ముక్కలు, ఇంకా టమాటా, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ధనియాలు ఇవన్నీ అయితే వేసుకున్నాను. వేసేసుకుని అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా తాలింపుకి అయితే ఏం లేదు, జస్ట్ ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసుకున్నా. వేగిన దాకా పేస్ట్ అయితే వేసేసుకుని వేయించేసుకుంటాను. అన్నం అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత వార్చేసుకున్నాను. మీలో ఎంతమందికి వార్చే అలవాటు ఉంది? నేనైతే వారుస్తాను ఎప్పుడు కూడా. మా పిల్లలకి రైస్ కుక్కర్లో వండింది కానీ ఎప్పుడు పెట్టను, ఎందుకంటే అది మా పిల్లలకి పడదు కూడా. నేను ఇంకా వార్చుతాను. ఇంకా పిల్లలకి క్యారేజ్ అయితే పెట్టేశాను, రసం అన్నం అలాగే కాకరకాయ ఫ్రై. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా హౌస్ చూడండి ఎలా ఉందో, ఎలా పడితే అలా ఉంటుంది అన్నమాట. వాళ్ళు ఉన్నంతసేపు ఒక పని అయితే, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా డబల్ పని. సింక్ నిండా అంట్లు అంతా అదంతా గందరగోళం కింద అనిపిస్తుంది నాకు. ఇంకా అంట్లన్నీ తోమేసుకుని ఇల్లంతా మాపింగ్ పెట్టేసుకుంటా. డైలీ అయితే పెడతానండి. అసలు నాకు ఒక రోజు పెట్టకపోయినా ఇంకా మనసు ఇంకా దాని మీద లాగుతుంది అన్నమాట, మాప్ పెట్టలేదు మాప్ పెట్టలేదని. అవన్నీ పెట్టేసుకుని నీట్గా అప్పుడు కూర్చుని టిఫిన్ చేస్తానండి ప్రశాంతంగా. ముందంతే మెంతుల వాటర్ తాగుతాను అనుకో, తర్వాత ఇంకా టిఫిన్ చేస్తాను అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో. అంతేనండి. ఈ వీడియో నచ్చితే like and subscribe. Thank you.